క్రీస్తు యేసు నామములో శుభాభివందనములు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక, ఆశీర్వదించును గాక. ఈ ఉదయకాలము ప్రభు మనతో మాట్లాడుతూ మనకు చేస్తున్న వాగ్దానము నిర్గమకాండము ఒకటో అధ్యాయము ఏడో వచనములో, ఇశ్రాయేలీయులు బహుగా సంతానము కలిగి అభివృద్ధి పొంది విస్తరించి అత్యధికముగా ప్రబలిరి, వారున్న ప్రదేశము వారితో నిండి ఉండెను. అతడు తన జనులతో ఇట్లనెను, ఇదిగో ఇశ్రాయేలీయులు సంతానమైన ఈ జనము మనకంటే విస్తారముగా బలిష్టముగాను ఉన్నది. హల్లెలూయా. శత్రువుకి రాజుగా ఉన్న ఐగుప్తు ఫరోకి కూడా ఇశ్రాయేలు జనములు చూసి, ఆ దాస్యపు కాడిలో ఉన్న జనమును చూసి కూడా భయపడిన సమయము, భయపడిన స్థితి ఉన్నది. అక్కడ రాజుగా అతను ఉన్నా కానీ, అక్కడ శ్రమ పెడుతూ వారిని ఇబ్బంది పెడుతున్నా కానీ, దేవుని బిడ్డల వల్ల భయము శత్రుకి ఎప్పుడు ఉంటుంది. ఆ భయము తనకు కలిగి ఉండగా అతను భయపడుతూ వారిని ఇంకా ఇంకా హింస పెడుతున్నాడు. అయితే వారిని ఎంతగా హింస పెడుతున్నారో అయినను ఐగుప్తీయులు వారిని శ్రమ పెట్టిన కొలది వారు విస్తరించి ప్రబలిరి గనుక వారు ఇశ్రాయేలుల ఎడల అసహ్యపడిరి. హల్లెలూయా. ఈరోజు నీ శత్రువు నిన్ను ఎంతగా శ్రమ పెట్టాడో అంతగా నువ్వు ప్రబలుతున్నావు, అంతగా అభివృద్ధి చెందుతున్నావు, అంతగా నువ్వు విస్తరించున్నావు. ఎందుకంటే నీకు వ్యతిరేకంగా ఉన్న ప్రతి ఒక్కరికి భయము, భీతి, దిగులు యేసుక్రీస్తు నామములో ఫరోకు కలిగినట్లుగా కలుగునగాక. యేసు నామములో నీ పిల్లలు పిల్లల సంతానము సంపూర్ణముగా యేసుక్రీస్తు రాజ్యమును స్వతంత్రించుకొనుగాక, ఫలాభివృద్ధిలోకి వచ్చునుగాక. యేసు నామములో మీ జనములు విస్తరించునుగాక, నీ కుటుంబం విస్తరించునుగాక, నీ బిడ్డలు బిడ్డలు క్రీస్తు యేసులో ఫలించుదురుగాక. యేసు నామములో ఆమేన్.